అందరికీ నమస్కారం. కథ పేరు పొదరిల్లు. రాసినవారు శ్రీపతి లలిత. చదువుతున్నది పద్మావతి. నాన్నగారి షష్ఠి పూర్తి చేయటం ఎలానో కుదరలేదు. ఇంకో 2 నెలలలో ఆయనకి 70 నిండుతాయి. కనీసం సప్తతి చేద్దాం. మీరందరూ టికెట్లు బుక్ చేసుకొని రండి, అమెరికాలో ఉన్న పెద్ద కొడుకు రాహుల్తో చెప్తుంది మాధవి. చూద్దామమ్మా, మళ్ళీ రోజు ఆఫీసులకు వెళ్తున్నాం. నాకు రమ్యకి సెలవులు దొరకాలి. పిల్లలకు సెలవులు ఉంటాయనుకో. నేను రాజీవ్తో కూడా మాట్లాడి చెప్తాను. నాన్న బాగానే ఉన్నారు కదా, నాకు ఆఫీస్ టైం అవుతుంది అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇప్పుడు పిల్లలకి ఉద్యోగాల టెన్షన్ ఎక్కువగా ఉంది మాధవి. వాళ్ళు సెలవులు పెట్టుకొని అందరూ కలిసి రావాలంటే బోలెడు ఖర్చు అవుతుంది. నువ్వు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతావు? నాకేమన్నా పుట్టినరోజు చేసుకోవటం సరదానా ఏంటి? ఇంకా పుట్టినరోజు ఏమిటి? నెమ్మదిగా విసుక్కున్నాడు కృష్ణమోహన్. మీ పుట్టినరోజు అనేది ఒక వంకండి. కరోనా పుణ్యమా అని పిల్లల్ని చూసి 3 ఏళ్ళు అవుతుంది. భగవంతుడి దయ వల్ల ఏదో మన కుటుంబంలో అందరం క్షేమంగా ఉన్నాం. ఒకసారి పిల్లల్ని మనవల్ని కళ్ళా చూసుకుంటే బాగుంటుంది, కళ్ళారా చూసుకుంటే బాగుంటుంది అని నా తాపత్రయం అంది మాధవి. కృష్ణమోహన్ ఉస్మానియా యూనివర్సిటీలో రీడర్గా రిటైర్ అయ్యాడు. ఇద్దరబ్బాయిలు మెరికల్లాగా చదువుకొని అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్లకు తగ్గవాళ్లే భార్యలు. రాహుల్కి కూతురైతే రాజీవ్కి కొడుకు. ఇద్దరు 5 ఏళ్ల లోపే. కృష్ణ పనిచేసేటప్పుడు యూనివర్సిటీకి దగ్గర ఉన్న నల్లకుంటలో స్థలం కొని ఇల్లు కట్టాడు. 300 గజాల స్థలం ఉన్నా ఆ రోజుల్లో తాహతు లేక 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టాడు. ముందు ఖాళీ స్థలంలో పూల మొక్కలు, మామిడి చెట్లు, జామ చెట్లు, కొన్ని కూరగాయల మొక్కలు వేశారు. దాంతో ఇల్లంతా పూలు, పళ్ళు, కూరలతో కలకల్లాడుతూ ఉంటుంది. కూరలోకి వంకాయలు ఒక చేత్తో, కరేపాకు మిరపకాయలు ఒక చేత్తో తెచ్చి తిరగమాత వేస్తుంది. ఇంటికి ముత్తైదు వస్తే వెనక తమలపాకు తీగ నుంచి 3 ఆకులు, మామిడి పండో జామ పండో అరటి పండో కోసి బొట్టు పెడుతుంది. పూలు కొనే సమస్యే లేదు. మేడంటే మేడా కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది అన్నట్టుగా ఉంటుంది ఆ ఇల్లు. పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళయ్యాక అందరూ ఒకసారి వస్తే వసతి సరిగా ఉండదు. మేడ మీద 2 రూములు వేద్దామంటే నాకు ఓపిక లేదు. ఎప్పుడో ఒకసారి వచ్చి 4 రోజులు ఉంటారు, ఎల్లకాలం మనం చెయ్యలేం అన్నాడు కృష్ణ. ఈ విషయంలో వాదులాట అవుతూనే ఉంటుంది ఇద్దరికీ. కృష్ణమోహన్ పుట్టినరోజు వారంలోకి వచ్చింది. పిల్లలు ఎలానూ రారు, పోనీ ఊళ్ళో ఉన్న అక్క చెల్లెళ్ళని పిలిచి సత్యనారాయణ వ్రతం చేసుకుందాం అంది మాధవి. దానికేముంది సరే అన్నాడు కృష్ణ. ఆడపడుచుకి ఫోన్ చేస్తే ఆ రోజు ఇంకో ఫంక్షన్ ఉంది అంది. తమ్ముడికి ఫోన్ చేస్తే ఊర్లో ఉండను అన్నాడు. మరిది కూతురు దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు. పోనీ అని ఇంటి బ్రహ్మగారికి ఫోన్ చేస్తే ఆ రోజు వేరే గృహప్రవేశం ఉందమ్మా అన్నాడు. మాధవికి బాధ అనిపించింది, ఏమిటి ఇలా అయింది అని. ఏం పర్వాలేదు, హాయిగా మనం రామాలయానికి వెళ్ళి అహోబిల మఠం చూసుకొని వద్దాం అన్నాడు కృష్ణ భార్యని అనునయిస్తూ.
ఇద్దరూ కలత నిద్రపోయారు. రాత్రి 3 అవుతూ ఉంటే వాకిట్లో కారు లాగిన శబ్దం, గేటు శబ్దంతో పాటు ఇద్దరు ముగ్గురి గొంతులు వినిపించాయి. కానీ అంత రాత్రిపూట తలుపు తీయటానికి భయం వేసి ఇద్దరూ నెమ్మదిగా ముందు రూంలోకి వచ్చారు. గేటు తీసుకొని లోపలికి వస్తూ అమ్మా నాన్న అన్న గొంతులు వినిపించి తలుపు తీశారు. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు వీళ్ళని చూస్తూనే సర్ప్రైజ్ అని అరిచారు అందరూ. ఇదేమి సర్ప్రైజ్ రా బాబు, దడుచుకున్నాం సంతోషంగా అంది మాధవి. మనవళ్ళని దగ్గరికి తీసుకుంటూ కోడళ్ళని పలకరిస్తూ పైకి అనకపోయినా పిల్లలు రావట్లేదని నిరాశపడ్డ కృష్ణకి వీళ్ళందరినీ చూడగానే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసింది. ఇంకా నిద్ర ఎగిరిపోయింది. మాధవి గబగబా ఇడ్లీ పెట్టి కాఫీ చేసి ఇచ్చింది. మనవళ్ళు ఇద్దరికీ పాలు కలిపి ఇస్తే తాగి ఇద్దరు నిద్రపోయారు. మీరు కూడా కాసేపు పడుకోండి అని మాధవి బెడ్రూమ్లో సర్ది చెప్తే, లేదమ్మా మనం పొద్దున్నే ఒక చోటకెళ్ళాలి, మీరు తయారవ్వండి, మేము రెడీ అవుతాం లోపలికి వెళ్ళారు పిల్లలు. 7 గంటలకల్లా టాక్సీలో బయలుదేరారు. ఎక్కడికి రా అన్న తల్లిదండ్రుల వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ కదిలారు. నల్లగండ్ల అని టాక్సీ వాళ్ళతో అంటే, అదెక్కడే ఊరి చివర, అక్కడికేమిటి అనుకున్నాడు కృష్ణ. నల్లకుంట నుంచి బయలుదేరిన కార్లు జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ దాటి వెళ్తుంటే అసలు ఇది హైదరాబాద్ నగరమేనా? ఎప్పుడూ నల్లకుంట, విద్యానగర్ మహా అయితే కోటి తప్ప కదలలేదు. అందరూ అంటుంటే ఏదో అనుకున్నాం కానీ హైదరాబాద్ అమెరికాకు తక్కువ లేదు అనుకున్నారు ఇద్దరు. టాక్సీ వెళ్ళి పేరు మోసిన సువర్ణ అపార్ట్మెంట్స్ ముందు ఆగింది. అవి 30 అంతస్తులు ఉన్న 10 టవర్స్. ఒక్కొక్క అంతస్తులో 6 ఫ్లాట్స్. పెద్ద గేట్, సెక్యూరిటీ, లోపల రెండు పక్కల చెట్లు. కారు పార్కింగ్ అంతా సెల్లార్లో పెట్టారు. అక్కడ నుంచి పైకెళ్ళాక ఒక పక్క నడకకి ట్రాక్, పిల్లలు ఆడుకోవటానికి పార్కులు కలకలలాడుతోంది. అందులో ఒక టవర్లోకి 10వ అంతస్తులోకి తీసుకెళ్లారు రాహుల్, రాజీవ్. ఇక్కడ ఎవరున్నారు అన్న ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా అన్ని కొత్త అపార్ట్మెంట్లే చివరిగా ఉన్న అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి ఆగారు. లోపల పనులు చేస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. బయట లైట్లు పెడుతున్నారు. గుమ్మం దగ్గర కృష్ణమోహన్ మాధవి అని, పక్క ఫ్లాట్ దగ్గర రాజీవ్ రాహుల్ అని పేర్లున్నాయి. ఆశ్చర్యంగా చూస్తున్న తల్లిదండ్రులతో, అమ్మా ఈ 2 ఫ్లాట్లు నేను అన్నయ్య కొన్నాం. ఒకటి మీకోసం, ఇంకోటి మేము ఎప్పుడు వచ్చినా ఇబ్బంది లేకుండా మా కోసం. మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఇండియాలో కూడా ఇల్లు ఉండటం అవసరం అంటే తీసుకున్నాం. ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. కింద స్విమ్మింగ్ పూల్, జిమ్, పెద్దవాళ్ళకి క్లబ్, ఏ రిపేర్ కావాలన్నా ఫోన్ చేస్తే చాలు మనుషులు నిమిషాల్లో చేస్తారు. మన నల్లకుంట ఇల్లు పాతపడింది. రిపేర్ చేయించాలంటే మనుషులు దొరకరు. ఏ వస్తువు కావాలన్నా మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంటే మీకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి, మీకోసం సామానంతా అమర్చాం. ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు. ఏది కావాలన్నా ఒక్క ఫోన్ కాల్లో వస్తాయి. మీరు కూర్చున్న చోటు నుంచి అడుగు బయట పెట్టక్కర్లేదు. హుషారుగా చెప్తున్న పిల్లలను చూసి అంత డబ్బు ఖర్చు పెట్టి కొనే ముందు ఒక్క మాట కూడా చెప్పలేదు.
కోట్లల్లో ఖర్చు పెట్టి సర్ప్రైజ్ ఏంటి అనిపించినా సరేలే, వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, ఒక ఆస్తి అమర్చుకున్నారు అని ఊరుకున్నారు. ఈలోగా బ్రహ్మగారు కూడా వచ్చారు. మీ పిల్లలు మరీ మరీ చెప్పారండి మీకు చెప్పొద్దని, అందుకే నేను చెప్పలేదు. మీ పుట్టినరోజు నాడే గృహప్రవేశం ముహూర్తం. 2 ఫ్లాట్స్కి ఒకసారి అన్నీ తయారుగా ఉన్నాయి. మనకి ఎప్పుడు చేసే వంట ఆయన్నే మాట్లాడాను అన్నాడాయన. అబ్బో, ఇంత గూడుపుటాని మాకు తెలియకుండా బాగానే నడిపించారు. తల్లిదండ్రి మాటలకు నవ్వుకున్నారు అందరూ. వీళ్ళు ఏమాత్రం ఊహించనంత గొప్పగా జరిగింది కృష్ణమోహన్ పుట్టినరోజు. అందరూ బంధుమిత్రులను పిలిచి అందరికీ మంచి బట్టలు బహుమతులు ఇచ్చారు. వచ్చిన ప్రతి వాళ్ళు వీరి అదృష్టాన్ని రత్నాల్లాంటి పిల్లలున్నారని పొగిడితే ఇద్దరు సంతోషంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు. ఎంత హడావుడిగా వచ్చారో అంత హడావుడిగా వెళ్ళిపోయారు పిల్లలు. మీ వీలుని బట్టి ఇక్కడికి వచ్చి ఉండండి, మీ బట్టలు మీకు అవసరమైనవి చిన్నవి తప్ప ఏమీ తెచ్చుకునే పని లేదు అని చెప్పారు. ఒక వారం ఇక్కడ ఉండి నల్లకుంట ఇంటికి వెళ్ళారు మాధవి, కృష్ణ. అన్నీ సర్దుకొని ఫ్లాట్కి రావటానికి. ఈ ఫ్లాట్ నుంచి వెళ్ళి నల్లకుంట ఇల్లు చూస్తే మాధవి కళ్ళకి రాజును చూసిన కళ్ళతో అన్నట్టుగా వెలతెలాపోయింది ఆ ఇల్లు. ఎప్పుడెప్పుడు ఫ్లాట్కి వెళ్ళి అక్కడ రాజభోగాలు అనుభవిద్దామా అన్నట్లు తొందరపడింది. కృష్ణ మాత్రం అక్కడ అంతా కొత్త, ఈ వయసులో మనం కొత్త స్నేహితులను చేసుకోలేం, ఇక్కడ పిలిస్తే పలకటానికి చుట్టుపక్కల అందరూ ఉన్నారు, వీళ్ళంతా మనకి 30 ఏళ్ల నుంచి తెలుసు, ఇక్కడే ఉందాం అన్నాడు. మాధవికి అది అస్సలు రుచించలేదు. ఇంట్లో పనిచేసే నరసమ్మ కూడా దాదాపు 20 ఏళ్ల నుంచి చేస్తుంది. పనిపోతోంది అని భయపడితే మాధవి, నరసమ్మ నువ్వు రోజూ వచ్చి వాకిలి ఊడ్చి చెట్లకి నీళ్లు పెట్టు, 2-3 రోజులకి ఒకసారి ఇల్లు చిమ్మి తుడిచెయ్యి, మేం వారం 10 రోజులకు ఒకసారి వస్తాం, నీ జీతం నీకు మామూలుగా ఇస్తాను, ఇంకో ఇల్లు మాట్లాడుకోకు అంటే నరసమ్మ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. అవసరమైన సామాన్లతో అపార్ట్మెంట్కి వెళ్లారు ఇద్దరు. కోడళ్ళు వెళ్లే ముందు పనికి అమ్మాయిని మాట్లాడారు. ఆంటీ ఎప్పుడొచ్చారు అనుకుంటూ వచ్చింది ఆ అమ్మాయి. గిన్నెలు బట్టలు అన్నీ మిషన్లలో వేసేది. వారానికి ఒకరోజు సెలవు. రాగానే ఊపిరాడకుండా పనులు చేసి వెళ్ళేది. మాధవికి నల్లకుంటలో నరసమ్మ నెమ్మదిగా ఒక్కో కబురు చెప్తూ నెమ్మదిగా చేసేది. ఈ అమ్మాయితో మాట్లాడినట్లే ఉండేది కాదు. ఏమన్నా అంటే అమ్మ చిట్టీలు కట్టాలంటే 4 ఇళ్లల్లో పని చెయ్యాలి, కబుర్లు చెప్తే డబ్బులు రావుగా అనేది. నిజమేగా అనుకునేది మాధవి. కృష్ణకి నల్లకుంటల్లో మాటిమాటికి బయటికెళ్ళటం అలవాటు. ఇప్పుడు ప్రతిసారి 10 అంతస్తుల లిఫ్ట్లో దిగి వెళ్ళినా కింద ఎవరికి వాళ్ళు ఒక నవ్వు నవ్వటం తప్ప పలకరించేవారు కాదు. కృష్ణ కూడా కొత్త వాళ్ళతో పరిచయం చేసుకోవటానికి అంత త్వరగా ముందుకు రాడు. మొహమాటం అతనికి.
క్లబ్లో క్యారమ్స్, కార్డ్స్ ఆడటం అతనికి రావు. మాధవికి ఇక్కడ ఆడవాళ్ల పూజ గ్రూప్తో పరిచయం అయింది. ప్రతిరోజు ఒక దేవుడి పూజ స్తోత్రాలు చదవటం, ప్రసాదాలు, తాంబూలాలు, తర్వాత కాసేపు కబుర్లు. ఈ గ్రూప్లో చాలా మట్టుకు ఇంటి పట్టును ఉండే ఆడవాళ్లే. రోజుకి ఒక చీర, కొత్త నగలు దిగేసుకొని పెళ్లికి వెళ్తున్నట్లుగా వస్తున్నారు అందరూ. మాధవి కూడా పట్టు చీరలు, జరీ చీరలు దుమ్ము దులిపి కడుతోంది. కొద్దిగా వయసులో పెద్దది. పూజల గురించి తెలిసిందని తనకి అందరూ గౌరవం ఇస్తున్నారు. ప్రసాదాలు రోజుకు ఒకళ్ళు తెచ్చినా అదే రుచి ఉంటే అదెలా కుదురుతోంది అన్న మాధవికి ప్రసాదాలు తయారు చేయటానికి ఇక్కడ ఒక ఆవిడ ఉందని, ఆవిడకు చెప్తే చేస్తుందని, అదే పని ప్రతి పండక్కి చేస్తారని చెప్పారు. అయ్యో, ప్రసాదాలు ఆర్డర్ ఇవ్వటమేమిటి, బుగ్గలు నొక్కుకుంది మాధవి. ఇంతలో వరలక్ష్మి వ్రతం వచ్చింది. కోడళ్ళిద్దరూ పూజ ఘనంగా చెయ్యమని, వచ్చిన వాళ్ళకి తాంబూలంలో ఏదైనా బహుమతి పెట్టమని గట్టిగా చెప్పారు. ఈసారి నల్లకుంట ఇంట్లో కాకుండా ఇక్కడ చేసుకోవాలంటే కొద్దిగా తటపటాయించింది మాధవి. ఇన్ని ఏళ్ల నుంచి అమ్మవారిని పెట్టి పూజ చేసి చుట్టుపక్కల అందరికీ తాంబూలాలు ఇచ్చి ఎంతో ఆనందపడేది. పూలు ఇంట్లోనే బోలెడయ్యేవి, అవి మాలలు కట్టి ఇచ్చేది. ఇంట్లో వచ్చిన పళ్ళు, కొబ్బరికాయలు, తమలపాకులతో తాంబూలం ఇచ్చేది. పక్కవాళ్ళు ఎదురు వాళ్ళకి తన ఇంట్లో చేసిన పులిహోర, బూరెలు, గారెలు ఇస్తే వాళ్ళు ఇచ్చే బొబ్బట్లు, ఆవడలు తిని బాగున్నాయని సంతోషపడేవాళ్ళు. ఇక్కడ ఎవరు ఏది ఇచ్చినా అదే రుచి, ఎందుకంటే అన్నీ ఒక ఆవిడే చేస్తుంది కదా. మర్నాడు పూజ కోసం కిందకి వెళ్ళి పూలు, పళ్ళు, తమలపాకులు అలా కావలసినవి అన్నీ తెచ్చుకుంది. మామిడాకులు కొనాలంటే బాధ వేసింది. నల్లకుంటలో తమ చెట్టువే ఎంతోమంది కోసుకెళ్లేవారు. తాంబూలాల్లో ఇవ్వటానికి పిల్లలు పంపిన డబ్బులతో చిన్న వెండి వస్తువులు, జాకెట్ గుడ్డలు కొంది. ఉదయం తను మామూలుగా ఎలా చేస్తుందో పూజ అలానే చేసి రవలడ్లు, గారెలు, బూరెలు, పులిహార ఎక్కువగానే చేసింది ఎవరైనా వస్తే పెట్టడానికి. సాయంత్రంలోగా అందరూ ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి రమ్మన్నారు. అందరిళ్లకు వెళ్తే తమ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎలా అనుకుంటే వాళ్లే ఒక టైం టేబుల్ పంపారు. అందరూ వరుసగా ఎవరింటికి ఏ టైంకి వెళ్ళాలి అని. దాని ప్రకారం అందరూ ఒకేసారి ఒక్కో ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకొని వేరే ఇంటికి వెళ్ళాలి. ఇది కూడా బాగానే ఉంది అనుకుంది మాధవి. అలా స్లాట్ ప్రకారం మొదటి ఇంటికి వెళ్ళారు. అంతా పేపర్లు, పూలతో చిన్న సైజు పెళ్లికి చేసినట్టు ఇల్లు అలంకరించారు. లోపలికి వెళ్ళాక ఆ ఇల్లాలు అప్పుడే పార్లర్ నుంచి జడ వేయించుకొని చీర కట్టించుకొని వచ్చిందని తెలిసింది. అక్కడ బల్ల మీద పేపర్ ప్లేటు, ప్లాస్టిక్ కాగితం సీల్ చేసి ఉన్నాయి. ఒక్కో ప్లేట్లో కారాలు, స్వీట్లు పెట్టి ఉన్నాయి. అక్కడే పసుపు కుంకుమ పెట్టి ఉన్నాయి. ఒక్కోరు వచ్చి కనిపించి కనిపించినట్లు బొట్లు పెట్టుకొని వచ్చారు. అమ్మవారికి ఈవిడ నగలు, పెద్ద కొత్త పట్టు చీర కట్టి ఇల్లంతా లైట్లు పెట్టి స్టీరియోలో స్తోత్రాలు పెట్టారు.
మాధవికి అంత గందరగోళంగా అనిపించింది. పండు తాంబూలం కూడా కవర్లో పెట్టి సీల్ చేసి ఒక పెద్ద బ్యాగ్ ఇచ్చారు. ఇంత బ్యాగ్ ఎందుకు అన్న మాధవితో, అందరి ఇళ్లల్లో తాంబూలం వేసుకోవాలి కదా, అందుకే మొదటి వాళ్ళు ఇలా బ్యాగ్ ఇస్తారు చెప్పింది ఒక ఆవిడ. అలా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించిన స్వీట్లు, తాంబూలాలు, గిఫ్ట్గా ఇచ్చిన గాజు బౌల్స్, ప్లాస్టిక్ డబ్బాలు పట్టుకొని ఆఖరిగా మాధవి ఇంటికి చేరారు. అక్కడ మాధవి తన పద్ధతిలో అందరికీ ముఖాన బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి అందరూ అమ్మవారు అనుకొని కాళ్లకు దండం పెట్టి తాంబూలం చేతికి ఇస్తే అందరికీ చిత్రంగా అనిపించింది. అందరికీ స్టీల్ ప్లేట్లో వేసిన అరటి ఆకుల్లో కొద్దిగా పులిహోర, రవ్వలడ్డు, గారె, బూరె వేసి ఇస్తే ముందు మొహమాటానికి వద్దు అన్నా అన్ని ఇళ్ళు తిరిగి ఆకలేసి తిని, అబ్బా ఎంత బాగున్నాయి ఆంటీ, ఈసారి మేం కూడా అక్కడే ఆర్డర్ ఇస్తాం, ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటే అన్నీ నేనే చేశాను అన్న మాధవిని చూసి నోరెళ్ళబెట్టారు అందరూ. శ్రావణమాసం ఇంట్లో అమ్మవారిని పెట్టుకోకుండా ఉండటానికి మనసు రాక మాధవి పైవారం పూజ అక్కడ చేసుకోవాలని ఆదివారమే నల్లకుంటకు వెళ్ళింది. వాకిట్లో నరసమ్మ పెట్టిన ముగ్గు, ఇంట్లో పూలతో నిండిన మొక్కలు, పళ్ళ చెట్లు చూడగానే మాధవికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. కాఫీ తాగంగానే బయటికి వెళ్ళిన కృష్ణ మధ్యాహ్నం భోజనం టైం వరకు స్నేహితుల దగ్గరికి వెళ్ళి కబుర్లు చెప్తూనే ఉన్నాడు. పక్కవాళ్ళు, ఎదురువాళ్ళు శుక్రవారం మాధవిని ఎలా మిస్ అయ్యామో చెప్తుంటే మాధవి కళ్ళు చెమర్చాయి. ఒకళ్ళ టిఫిన్ పంపితే ఒకళ్ళు టిఫిన్ పంపితే ఇంకొళ్ళు కూరలు పచ్చళ్ళు పంపారు. ఆ పలకరింపులో ఆప్యాయత, అనురాగం గమనించిన మాధవి మనసు భారమైంది. ఇంత మంచి ఇరుగు పొరుగుని వదిలేశామా అన్న బాధ వేసింది. కృష్ణమోహన్లో కూడా అక్కడ లేని ఉత్సాహం కనిపించింది. ఆపకుండా స్నేహితుల కబుర్లు చెప్తున్న కృష్ణమోహన్లోకి ఆనందంగా చూస్తున్న మాధవిని చూసి, ఏమిటి నా మొహంలోకి అలా చూస్తున్నావు నవ్వుతూ అడిగాడు. ఆ ఈ హుషారంతా అక్కడ ఏమైంది అని చూస్తున్నాను అంది మాధవి. ఏమో మాధవి, అక్కడ అన్ని సుఖాలు ఉన్నాయి కాదన్ను, కానీ అదేమిటో ఒక 5 స్టార్ హోటల్లా ఉంది నాకు. అన్ని పనులు ఇంటి నుంచి చేసుకోవచ్చు నిజమే, కానీ మనకి బయటకు వెళ్ళకపోతే కాలక్షేపం ఏది? ఉద్యోగాలు చేస్తూ బయటకు వెళ్ళలేని వాళ్ళకి అది నిజంగా మంచి స్థలం. వాళ్ళు సమయం వృధా అవ్వకుండా ఇంటి నుంచి అన్నీ చేసుకుంటారు, ఫోన్తో అన్నీ తెప్పించుకుంటారు. కానీ రోజులో ఉన్న సమయం ఎలా గడపాలో తెలియని మనలాంటి వాళ్ళకి కాదు. డబ్బు అంటే అన్నీ ఉన్నాయి, డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే. కానీ మనతో ఈ కబుర్లు చెప్పే తీరిక, ఓపిక అక్కడ వాళ్ళకు ఉండదు. వాళ్ళకి తగ్గ పనులు, అభిరుచులు వాళ్ళకున్నాయి. ఈ వయసులో మనకు కావాల్సింది మనమేమిటో తెలిసి మనతో గడిపేవారు. మార్పు కోసం ఎప్పుడైనా వెళ్ళి 4 రోజులు ఉండగలం, కానీ నా వరకు నాకు మొత్తం అక్కడ ఉండలేను మాధవిని చూస్తూ అన్నాడు కృష్ణ. నిజమే, నాకు అక్కడ కాలక్షేపం ఉంది, కానీ ఇలా ఫ్రీగా లేదు.
ఆ ఇల్లు వయసులో ఉన్న పిల్లలకి బాగుంటాయి. వాళ్ళకి ఇల్లే ఆఫీసు. ఉద్యోగాల హడావిడిలో బయటకు వెళ్ళి అన్నీ కొనుక్కునే సమయం లేదు. ఏ వస్తువు కావాలన్నా బయటికి వెళ్లకుండా అన్నీ దొరుకుతాయి. ఒక్క ఫోన్ చేస్తే ఇంటికి వస్తాయి. మనకి ఒక కూరైనా ఒక సరుకైనా బయటికి వెళ్ళి తెచ్చుకుంటే అది తృప్తి, కాలక్షేపం. అక్కడ పిల్లలు ఆడుకోవటానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళు బయటకు వెళ్తారు అనే భయం ఉండదు. మనకి ఇంట్లోనే ఉంటే తోచదు. కాసేపు ఒక గుడి అనో పార్కులో వాకింగ్ అనో వంకలతో బయటికి వెళ్తాం. మన కష్టసుఖాలు పంచుకుంటాం. అది తప్పుగా అనిపించదు. ఎందుకంటే మన కుటుంబ నేపథ్యం, మన పిల్లలంతా 30 ఏళ్ళుగా ఇక్కడ వాళ్ళకి తెలుసు. మన ఈ పొదరిల్లే మన వానప్రస్థం. మధ్య మధ్యలో ఫ్లాట్కి వెళ్ళి అక్కడ సరదా జీవితం కూడా అనుభవిద్దాం. పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళతో అక్కడ ఇక్కడ కూడా గడపచ్చు. ఆ సంగతి పిల్లలకి నెమ్మదిగా వాళ్ళు బాధపడకుండా చెప్దాం అని మాధవి అంటుంటే కృష్ణ సంతోషంగా, అందుకే నిన్ను మనసెరిగిన నెచ్చలి అనేది అని నవ్వుతూ అన్నాడు. కథ సమాప్తం.